రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహు ఆహు ఆహు. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహు ఆహు ఆహు. చెలులందరూ కూడి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహు ఆహు ఆహు. చెలులందరూ కూడి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహు ఆహు ఆహు. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. ఆహు ఆహు ఆహు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ఆహు ఆహు ఆహు. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్యవాకులతో దీవించి పోరండి. ఆహు ఆహు. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్యవాకులతో దీవించి పోరండి. ఆహు ఆహు ఆహు. పసుపు కుంకుమతో పండు ముత్తైదువలు శుభమాని పలుకుచు సుందరాంగులంతా. ఆహు ఆహు. పసుపును దంచేరు పడుతులంతా చేరి పచ్చంగా నూరేళ్ళు పెరడలామాని. ఆహు ఆహు ఆహు. దంచి దంచి వదినెలు అలసిపోయారు ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహు ఆహు. దంచి దంచి వదినెలు అలసిపోయారు ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహు ఆహు ఆహు. చెరగి చెరగి చెలులు అలసిపోయారు, చెరుకు రసాలతో సేద తీర్చండి. ఆహు ఆహు చెరిగి చెరిగి చెలలు అలసిపోయారు, చెరుకు రసాలతో సేద తీర్చండి. ఆహు ఆహు ఆహు. చందన తాంబూలం చెంగున పెట్టండి, చందన తాంబూలం చెంగున పెట్టండి, చందన తాంబూలం చెంగున పెట్టండి.